అయితే దరిద్రం అయితే బీభత్సంగా నడుస్తుంది. గత 5 మంత్స్ నుంచి దరిద్రం ఎలా ఉందంటే మన చుట్టూ మన శనిదేవుడు మన చుట్టూ తిరుగుతున్నట్టే ఉంది. అదృష్ట దేవత అయితే మన వెనక అస్సలే రాను కూడా రావట్లే. అదే ఒక 70-80 స్పీడ్లో ఉంటే ఎత్తి పడేసేది మనల్ని. అందరి లైఫ్లలో హ్యాపీనెస్ అయితే వస్తుందిలే, కానీ మన లైఫ్లో ఎప్పుడు హ్యాపీ వస్తుందేమో తెలియదు. హే హై గైస్, మనంటైతే దరిద్రం అయితే బీభత్సంగా నడుస్తుంది. గత 5 మంత్స్ నుంచి దరిద్రం ఎలా ఉందంటే మన చుట్టూ మన శనిదేవుడు మన చుట్టూ తిరుగుతున్నట్టే ఉంది. అదృష్ట దేవత అయితే మన వెనక అస్సలే రాను కూడా రావట్లే. ఈ మాటలు నేను ఎందుకు చెప్తున్నానంటే మన సైడ్ మన కార్ కనబడుతుంది కదా, ఇనోవా. నిన్న ఈవినింగ్ నేనైతే చిన్న కారుకు పేపర్ వర్క్ ఉందని చెప్పి తీసుకొని వచ్చిన కొత్తగూడెము. నేను ఈవినింగ్ వచ్చేటప్పుడు మన హౌసింగ్ బోర్డు దాటిన తర్వాత, హౌసింగ్ బోర్డు దాటిన కొంచెం ముందుకు ఒక 100-200 మీటర్స్లో నందాతండ అని చెప్పి ఒక చిన్న విలేజ్ అయితే ఉంటుంది. దాని ముందే ఫ్రంట్ వీల్ ఫట్ అని ఇరిగిపోయింది. కింద వీలుకి లోయర్ ఆరం అని ఒకటి ఉంటుంది కింద, నేను ఇప్పుడు చూపిస్తాను. ఆల్రెడీ మెకానిక్ అన్న దాన్ని పీకుతాండు. ఇక్కడ చిన్న మామూలుగా తెలిసిన షెడ్ ఉంటే ఈ షెడ్ దగ్గర అయితే నిన్న నైట్ కార్ పెట్టేసి అయితే మళ్ళీ నేను ఇంటికి వెళ్ళి ఇవాళ మార్నింగ్ వచ్చేది దీని పని అయితే చేయిస్తున్నాను. Front wheel left side lower arm అనేది అయితే ఒకటైతే ఉంటుంది. అది నేను ఒక 40 నుంచి 50 మధ్యలో మంచిగా సాంగ్స్ వినుకుంటూ వెళ్తూ ఉన్నాను. ఫట్టని ఇరిగేసరికి బండి మొత్తం అటు ఇటు షేక్ అయ్యి గోడకు టచ్ అయ్యేది. కానీ కంట్రోల్ చేసుకున్న తర్వాత పెద్ద పెద్ద టాస్క్లు అయిన తర్వాత ట్రాక్టర్ని తెచ్చి హైడ్రాలిక్తో లేపి దాన్ని గుంజుకొచ్చి ఈ షెడ్లు అయితే పెట్టాము. మన వెనక దరిద్రం అయితే బీభత్సంగా నడుస్తుంది, అసలు మామూలుగా కాదు. ఇటు పోదామన్నా కూడా కుదరట్లే. అసలు మన ఛానల్లో వీడియోలు కూడా నేనైతే పోస్ట్ చేయట్లేదు, చాలామంది అడగడం అయితే జరుగుతుంది. ప్రస్తుతానికైతే ఈ వర్క్ ఎలా ఉంది నేనైతే మీకు చూపిస్తాను. అన్న బాగానే కష్టపడుతాడు, పీకుతాడు. ఆల్రెడీ నిన్న ఈవినింగే నేను నాన్న వీలు ఉంటుంది కదా, వీలు ఇప్పేసి కార్లో పెట్టేసి పోయాము. ఎందుకంటే మళ్ళీ వాళ్ళ మెకానిక్ కూడా ఇబ్బంది కాకూడదని చెప్పి వీలు ఇప్పేసి కార్లో పెట్టేసి పోయి ఇప్పుడు నేను వచ్చి ఆ పార్ట్ వర్క్ అయితే చేయిస్తున్నాను. ఇంకా మనకి ఆ పార్ట్ అయితే దొరకలేదు, షోరూంలలో కూడా ఎక్కడా లేదంట. నాన్న నేను కొన్ని కొన్ని సెకండ్ హ్యాండ్ పార్ట్స్ షోరూమ్స్కి అయితే కాల్ చేసి ఫోన్ చేస్తే ఉన్నాయి కానీ టైం పడుతుంది అని అంటున్నారు. అంతలోకి పీకిచ్చేసి జుగాడు చేద్దామని నేను నాన్న ఆ మెకానిక్ అన్న చెప్తున్నారు. జుగాడు అయితే చేద్దాము. Okay, welcome back to our channel Bhadradri Kurrodu. నేను మీ తెలుగు ట్రావెలర్ పండు రాథోడ్. ఇప్పుడైతే అన్న పీకుతాండు, నేను మీకు చూపిస్తాను. హాయ్ అన్న, హాయ్ హాయ్. ఏవో అన్న అయితే మొత్తం లోయర్ ఆరం పీకేసి అంటే దాన్ని నట్టుబోట్లు ప్రతి ఒక్క పార్ట్ పీకాలి చూపిస్తాను నేను మీకు. కనబడుతుందా? ఇక్కడున్న పార్ట్స్ అన్నీ పీకాలి. ఇరిగిన స్పాట్ వచ్చేసి ఇదిగో ఇక్కడ రన్నింగ్లోనే ఇరిగింది. ఒకే దగ్గర బండి గుచ్చింది. అదే ఒక 70-80 స్పీడ్లో ఉంటే ఎత్తి పడేసేది మనల్ని. ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ అన్న, ఇవన్నీ పీకాలి ఇప్పుడు పార్ట్లన్నీ. ఇదిగో ఇది వచ్చేసి ఫ్రంట్ డిస్క్. ఇది ఇప్పుడు అన్న ఊపేది ఫ్రంట్ డిస్క్. దానికి లోయర్ ఆరం అంటారు. లోయర్ ఆరమే అన్న, కరెక్టా నేను చెప్పేది? లోయర్ ఆరమే. ఏమైనా నేను మిస్టేక్గా తప్పుగా మాట్లాడుంటే కొంచెం సరి చేసుకోండి, ఏమనుకోకండి.
ఇక్కడ కొన్ని కొన్ని జుగాడ్లు చూడండి, బాటిల్ కట్టారు. ఓ పాటు చూడండి ఎలా ఇరిగిందో కనబడుతుందా? అక్కడ అంతా రస్ట్ పట్టిపోయి ఇరిగిపోయింది. ఆ పాటు పీకడానికి ఇన్ని ఆయుధాలు అయితే కావాలి చూడండి. ప్రతి ఒక్కటి సుత్తె, రేంచీలు, స్క్రూ డ్రైవర్లు అన్ని చిన్న నుంచి పెద్ద ప్రతి ఒక్కటి అయితే కావాలి. ప్రస్తుతానికైతే కొన్ని కొన్ని పార్ట్స్ అయితే పీకారు, కనబడుతున్నాయి కదా ఇవి అన్నట్లు. ఇవి వచ్చేసి చిన్నవి. ఇప్పుడు ప్రస్తుతం ఇవి కనబడుతుంది కదా, ఈ కార్లో ఈ చిన్న పార్ట్ కూడా వాల్యూనే మనకి. ప్రతి ఒక్కటి ఉండాలి. ఇది కనుక మిస్ అయింది అనుకో, మళ్ళీ తర్వాత ఎక్కించేటప్పుడు ఇబ్బంది అవుతుంది. మళ్ళీ దానికోసం మళ్ళీ షాప్కో లేకపోతే షోరూమ్కి వెళ్ళాల్సి వస్తుంది. అన్నీ జాగ్రత్తగా అయితే పెట్టుకోవాలి మనము. అంత పెద్ద ప్రాసెస్ వర్క్ అయితే ఉంటుంది. మెకానిక్ వర్క్ అంటే ఏదో అందరూ పీగుడు పెట్టుడు అని అనుకుంటారు, కానీ ఎవరి పని వాళ్ళకి పెద్ద హార్డ్. అందరి లైఫ్లలో హ్యాపీనెస్ అయితే వస్తుంది, కానీ మన లైఫ్లో ఎప్పుడు హ్యాపీ వస్తుందేమో తెలియదు. అన్న అయితే గత 3 ఇయర్స్ నుంచి అయితే ఈ మెకానిక్ వర్క్ అయితే చేస్తాడంట. ఎక్స్పీరియన్స్ అన్నకి. నేను నాన్న మాట్లాడగానే అన్న అయితే వచ్చారు. వచ్చి పని అయితే స్టార్ట్ అయ్యింది. చూద్దాం ఎంతవరకు అవుతుందేమో. ఈ రోజు అయితే ఈ పని అయితే ఓకే, కాకపోతే మళ్ళీ రేపు అవుతుంది లేకపోతే ఎల్లుండి అయితే అవుతుంది. మనకి ఆ పార్ట్ అనేది దొరకాలి కదా. ఆ పార్ట్ ఏంటంటే వీళ్ళకి సపోర్టు కొంచెం కింద లోయర్ ఆర్మ్ బాడీకి మనకి చాయిస్కి ఆనుకొని అయితే ఉంటుంది. వీల్ సపోర్ట్ ఉంటుంది. అసలు నేను నిన్న వీడియో తీయలే, వీడియో తీసుంటే వాళ్ళ క్లిప్లు అయితే పెట్టేటోడిని. ఫొటోస్ అయితే ఉన్నాయి.
అన్నా.
స్వామి ఇక్కడ నందతండ కాడ రావా?
నందా.
తండ ఈ మన వాషింగ్ పోయే దారిలో ఒక గుడి ఉంటుంది.
ఆడున్నా.
అక్కడే ఉన్నా కానీ మన వాషింగ్ సెంటర్ దగ్గర కాదు,
వెనక్కేనా కొంచెం ఇంకా దాటిపోవాలా?
అక్కడే మన పంచర్ షాప్ ముందు.
జయమాత మార్బుల్స్ పక్కకి ఇక్కడ అన్న రోడ్డు దగ్గర అన్న.
రావాలి ఇప్పుడు.
ఇప్పుడు నందతండ ఉంది కదా, ఇక్కడ మనకి పంచర్ షాప్ ఉంటుంది డివైడర్ దగ్గర.
ఆ, ఆ.
ఇక్కడే అన్న రోడ్డు దగ్గర టెంపుల్ పక్కకి.
బిల్ రేంజ్ తీసుకోరా 19.
19 వీల్ రేంజ్ అంట అన్న. ఒక్కొక్కసారి నాన్న ఈ జాబులు గీబులు ఎందుకు, మెకానిక్ షాప్ నేర్చుకో అని చెప్పి చాలాసార్లు అయితే చెప్పిండు. మెకానిక్ పనికి ఉన్న డిమాండ్ ఎక్కడా లేదు. ఒకటి మెకానిక్, ఒకటి డాక్టర్, వీటికి ఉన్న డిమాండ్ అసలు. అదిగోండి అన్న స్వామి కూడా వచ్చిండు. ఆ అన్నకి రేంచీలు అయితే ఇచ్చేసి పోతాండు. 20, 21, 22 అంట. అన్న తేడా మర్చిపోయిండు, సరిపోద్దేమనుకుండు. అదిగో తీసుకొని అయితే మళ్ళీ అన్న రిటర్న్ అయితే వస్తాడు. అదిగో రేంచీలు. ఇగో ఈ 19 బిట్ లేదని చెప్పి వేరే వాళ్ళ దగ్గర వచ్చేసి 19 బిట్ తీసుకుని అయితే వెళ్తున్నాము. మెకానిక్ షెడ్ అన్న వాళ్ళ షెడ్లో లేదంట, వేరే అన్న వాళ్ళ షెడ్ దగ్గర వచ్చేసి 19 బిట్. ఇది ఓకేనా అన్న? ఇది 19 కదా, మళ్ళీ ఆడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ మిస్ మ్యాచ్ ఏం అవ్వదు కదా.
ఓకే.
19 కానీ ఇదైనా ఓకే, లేకపోతే బ్లాక్ అయినా ఓకే అన్నాడు కదా, ఇది ఓకే కదా,
టైర్ అరిగిపోయినట్టు
రాదా? వచ్చేస్తుంది కదా.
వేరేది ఉందా మరి? 19 హెవీయా?
ఒకటే ఉందని అన్నాడు, 19 ఒకటే ఉందని చెప్పిండు.
ఒకటే ఉందా?
ఈ మెకానిక్ షాప్ అన్న వాళ్ళు అయితే అడగగానే బిట్ అయితే ఇచ్చారు. అసలు వేరే వాళ్ళు అయితే ఇవ్వని కూడా ఇవ్వరు, మాకు వర్క్ ఉందని చెప్పేసి తప్పించుకుంటారు. కానీ అన్న అడగగానే ఇచ్చేసిండు. ఇందాక నేను ఈ అన్న దగ్గరికి వస్తేనే ఈ అన్న ఆ మోహన్ అన్న వాళ్ళ షాప్ దగ్గరికి అయితే తీసుకెళ్ళడం జరిగింది. అక్కడ నుంచి ఆ అన్న కూడా మా నాన్న ఫ్రెండ్ అంట. అక్కడ నుంచి అన్న వాళ్ళని ఈ అన్న స్వామిని అయితే తీసుకెళ్ళడం జరిగింది. ఇప్పుడైతే అన్న స్వామి నేను ఇద్దరం అయితే ఈ షాప్ దగ్గరికి అయితే వచ్చాము. వచ్చి ఆ 19 బిట్ కోసం తిరిగి ఇప్పుడైతే తీసుకుని వెళ్తున్నాం.
ఫీల్డ్
ఫైనల్లీ అయితే వచ్చేసింది ఆ బోల్ట్. ఈ 19 బిట్ తెచ్చినాం కదా, అప్పుడు వచ్చింది. ఎన్ని సంవత్సరాల ఎక్స్పీరియన్స్ అన్న మీకు?
మూడు మూడు
3 సంవత్సరాలు. నీకన్నా 4?
4
ఈ మెకానిక్లు ఈ మాత్రం లేకపోతే కష్టం అన్న.
కష్టం బోల్తే
అప్పుడు అదొకటి ప్లస్ అవి ఒక 2 ఇప్పితే అయిపోతుంది కదా. కారు కొండ ఒక ఎత్తు అయితే దాన్ని మెయింటైన్ చేయడం ఒక ఇంకో ఎత్తు.
మరి అంతే, శీలం పట్టింది.
అంతా రస్ట్ బట్టి అదంతా ఇరిగింది. అది ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఇరిగింది మంచి పని. ఫైనల్లీ అయితే ఇగో బయటకు అయితే తీసేశారు. ఇది ఇరిగిన పార్ట్ వచ్చేసి ఇదే, ఇగో ఇక్కడ ఇరిగింది. దీనికి ఇలాంటి పార్ట్ వచ్చేసి ఇదిగో లోపట ఉంది. ఇప్పుడు అన్న అయితే బీగుతాడు. ఇది కనిపిస్తుంది కదా, ఈ షేప్ ఇరిగింది రన్నింగ్లో. ఇక్కడ వచ్చేసి దీనికి వీలు ఇక్కడ ఉంటుంది వీలు. ఇది ఓన్లీ ఇలా తిరగడానికి అంతే. ఇదే రన్నింగ్లో నేను ఇరిగింది. అదే 60, 70, 80 ఆ స్పీడ్లో ఉండుంటే బండి పల్టీ కొట్టేదే. అన్న వచ్చేసి చెప్పింది కదా దీనికి అలాంటి ముక్కు ఇక్కడ ఒకటి ఉంటుందని చెప్పి అన్న లోపటైతే పీకుతుండ, అదొకటి పీకితే అయిపోతుంది. మళ్ళీ ఇలాంటి పార్ట్ వచ్చిన తర్వాత సేమ్ ఇప్పుడు ఎలా పీకినామో అదే విధంగా అయితే మళ్ళీ ఎక్కిచ్చేయాలి. ఫ్రెండ్స్ కనిపిస్తుంది కదా ఇదే పార్ట్, దానికి ఫిక్స్డ్ పార్ట్ ఇది ఇలా ఉంటుంది. అదే వచ్చేసి ఇరిగింది. అన్న వాళ్ళైతే అన్ని పార్ట్లు పీకేసి ఇప్పుడైతే వెళ్ళారు వాళ్ళు షెడ్కి. నిన్నైతే ట్రాక్టర్ పెట్టి మేము ఇగో ఇక్కడ కనిపిస్తుంది, ఇక్కడ రాడ్ చూపిస్తాను. ఇదిగో ఇక్కడ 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 ఏది ఇది, ఇగో ఈ రాడ్కి మా నాన్న జుగాడ్ చేసి ఇక్కడ నుంచి లేపి ట్రాక్టర్ హైడ్రాలిక్ ఉంటుంది కదా దాంతో ఫ్రంట్ మొత్తం లేపేసి దాన్ని అక్కడ ఇగో ఆ పోలు ఉందా, ఆ పోలు కాడ నుంచి ఇలా చుట్టూ తిప్పుకొచ్చి ఇలా తీసుకొచ్చి నిన్నైతే ఇక్కడైతే పెట్టాము. నిన్న తీసుకొచ్చేటప్పుడు ఇగో ఈ రబ్బర్లు పోయినాయి, ఇగో ఇక్కడ రాకపోయింది, ఇక్కడ ఇక్కడ సొట్టబడ్డది, ఆ ట్రాక్టర్ ఏదో తగిలింది, ఇక్కడ సొట్టబడ్డది, ఇది కూడా పోయింది, ఇక్కడంతా కట్ అయిపోయింది. ఈ రబ్బర్లన్నీ మొత్తం మార్పించాలి. ఇంకా ఇక్కడ చూడండి ఆ ట్రాక్టర్ మొత్తం బురద లైట్కి, ఇదంతా పీకాలి ఇది కూడా. ప్లస్ ఈ లైట్ కూడా పోయింది, ఇది కూడా మొత్తం ఏదో చిన్నదానికి అన్ని double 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 ఖర్చులు. ఇదంతా సెట్ చేయాలి. ఇక్కడ కూడా అంతా రాకపోయింది, ఇక్కడ పెయింట్ పోయింది. మనకి రోడ్ నుంచి సేఫ్ ప్లేస్కి రావాలని చెప్పి తీసుకొచ్చి ఈడైతే పెట్టాము. ప్రస్తుతానికైతే చూశారు కదా అన్న వాళ్ళు ఎంత కష్టపడ్డారో. మెకానిక్ అంటే అంత ఇంత వర్క్ కాదు, చాలా పెద్ద వర్క్.
మన కారు పాట అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. నేనైతే మీకు చూపిస్తాను. ఇవాళ ఖమ్మం నుంచి అయితే తెప్పించాము. అది మొన్న బీకిచ్చాను, ఇవాళ అయితే వచ్చింది. మెకానిక్ షాప్ దగ్గర వస్తే అన్న వాళ్ళేమో అన్నం తినడానికి భోజనానికి వెళ్ళారంట. నాకైతే హెడ్ఏక్ వస్తుందని చెప్పి తిరిగి తిరిగి ఛాయ్ అయితే తాగుతాను. నాకు అసలు ఛాయ్ అలవాట్లేదు, కానీ తప్పదు కొన్ని కొన్ని సిచ్యువేషన్లలో. అది వాళ్ళ ఫిట్టింగ్ చేయించినాం అనుకో, మళ్ళీ వీల్ అలైన్మెంట్ కూడా చేయించాలి కార్కి. ఎందుకంటే వీల్ మొత్తం ఊడిపోయింది కాబట్టి అది కూడా చేయిస్తేనే వీల్ అనేది కరెక్ట్గా ఉంటుంది. గుడ్ ఈవినింగ్ గైస్, వర్క్ అయితే స్టార్ట్ అయ్యింది.
ఏ 6 ఎల్ఎంకి లియో, 5 ఎల్ఎంకి లాओ।
చూసారు కదా, 48 అవర్స్ అయితే టైం పట్టింది. ఆ పాత ఇరిగిన దానికి కొన్ని పార్ట్స్ వచ్చేసి ఇప్పుడు మనం కొత్తది తెచ్చినాం కదా, కొత్తది చూపిస్తాను.
6 5 6 6 6 ఎల్ఎంకి.
ఇదిగో
6 ఎల్ఎంకి. 5 ఎల్ఎంకి.
ఇది కొత్తది ఉంది. దానికి కావాల్సిన రెండు పార్ట్లు పీకేసి దీనికైతే ఫిక్స్ చేయాలి.
5 नहीं है, 5 ఇనోవాకే హెయిర్ బ్యాగ్ ఒకడ.
మొన్న వచ్చిన మెకానిక్లు ఇవాళ వచ్చిన మెకానిక్లు అయితే వేరే వాళ్ళు. మొన్న వచ్చిన అన్న స్వామి ప్లస్ వేరే అబ్బాయి, వాళ్ళు వచ్చేసిన హిందీ అబ్బాయి ప్లస్ వేరే స్వామి. ఫర్ the first time బండి మా దగ్గర అటు మెకానిక్ షాప్ కాకుండా 3 రోజులు బయట అయితే ఉంది. చూస్తున్నారు కదా, మెకానిక్ వర్క్ అయితే కంటిన్యూగా నడుస్తూనే ఉంది. మొన్న మనం ఎక్కడ వదిలేసిపోయామో అదే ప్లేస్లో అయితే ఉంది. మెకానిక్ అన్న వాళ్ళు అయితే వచ్చారు, మొత్తం ఫిట్టింగ్ అయితే చేస్తున్నారు. ఆ వీలు నేను మన లాస్ట్ క్లిప్లో అయితే చూపించాను కదా, కొత్త పాట తెచ్చి అయితే మేము పెడుతున్నాము. ఇప్పుడు కింద మళ్ళీ పెద్ద హైడ్రాలిక్ జాక్ అయితే పెట్టారు, పెట్టి ఇంకా లేపుతున్నారు, ఇంకా హైట్ కావాలంటే వాళ్ళకి.
ఎక్కిందా?
ఎక్కిందా అన్న? ఇటు కూడా ఎక్కిందా? ఆ పిన్ ఒకటి టైట్ చేస్తే అయిపోతుంది కదా, మిగతా మూడు టైట్ అయినాయి కదా.
టైట్ చేయలే, మామూలుగా ఎక్కించింది.
ఆహా,
ఈ బోల్ట్ ఎక్కించింది. టైట్ కడతా ఫస్ట్ జాగ్రత్త.
వర్క్ అయితే కంప్లీట్ అయ్యింది. ఒక టైర్ ఒకటి ఎక్కిచ్చేసి అయిపోతుంది.
బోల్ట్ ఉన్నది.
ఏం ప్లాంట్ అయినాయి? White white.
స్వామి శరణమయ్యప్ప, జై శ్రీరామ్. ఓకే బాబాయ్ అన్న, మీరు లోపల వచ్చి నేను బండి వేసుకొని వస్తా, మీరు కార్లో కూర్చోండి. షెడ్ మన మెకానిక్ షాప్ దగ్గరకు వచ్చేసానా? ఓకే, మరి వర్క్ అయితే కంప్లీట్ అయ్యింది. ఒక వీల్ అలైన్మెంట్ కూడా అయితే చేయించామనుకో ఆల్మోస్ట్ మొత్తం వర్క్ కంప్లీట్ అయినట్టే. చూసారు కదా మన కార్ ఎంత పెద్ద పని పెట్టిందో. ఓకే, మరి ఈ వీడియో ఇక్కడ నుంచి అయితే క్లోజ్ చేసేస్తున్నా. మరొక వీడియో మళ్ళీ కలుద్దాం. Stay tune, bye bye.